వింజమూరులో ఉన్న అన్ని పాఠశాలల బస్సులను రవాణా శాఖ అధికారులు క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ఇటీవల జరుగుతున్న బస్సు ప్రమాదాలపై అప్రమత్తమైన రవాణా శాఖ అధికారులు పాఠశాలల బస్సుల తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా వెహికల్ ఇన్స్పెక్టర్ కరుణాకర్ మాట్లాడుతూ, ఈ మధ్యకాలంలో బస్సులు ప్రమాదానికి గురై అనేక ప్రాణాలు పోతున్న నేపథ్యంలో రవాణా శాఖ ఆధ్వర్యంలో ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించి సేఫ్టీ పరికరాలు, సీట్ల పరిమితి, ఎమర్జెన్సీ డోర్స్ ఎంతవరకు ఉన్నాయి అనే విషయాలపై ఈరోజు పట్టణంలో అన్ని ప్రైవేట్ స్కూల్ బస్సులను పరిశీలించడం జరిగిందన్నారు.
ఇన్ఛార్జ్, ఈ సీట్ని మీరు ఊడదీయాలి. అర్థం చేస్తే ఎట్లా తెస్తామా? అడ్డంగా సీట్లు రండి. ఈ ఎమర్జెన్సీ ఎగ్జిట్కి అడ్డంగా ఇట్లా సీట్లు బిగించడం జరుగుతూ ఉంది. ఈ సీట్లు వెంటనే మేము తొలగించి పంపించడం జరుగుతూ ఉంది. ఈ సీట్లని మేము ఇక్కడే దీన్ని తొలగించి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ డేట్ అయిపోయి ఉంటుంది, వాటిని మళ్ళా రిఫ్రెష్ చేసి ఫ్రెష్గా ఇది చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఫస్ట్ ఎయిడ్ కిట్లో మందులు అన్నీ ఉన్నాయా లేవా, డ్రైవర్ శిక్షణతో ఉన్నారా లేదా, యాక్సిడెంట్ అయినప్పుడు వారు పిల్లల్ని కాపాడగలుగుతున్నారా లేదా అన్న దాని గురించి వారిని పరీక్షించడం జరుగుతుంది. కమిషనర్ గారు మరియు ఉప రవాణా కమిషనరు మా RTO గారు ఆదేశాల మేరకు మేము 28/11/2025 నుండి 4/11/2025 వరకు ఈ తనిఖీలు ఉదయం సాయంత్రం చేపట్టడం జరుగుతుందండి. ప్రస్తుతాన్ని నిన్నైతే కలిగిరి మొత్తం తనిఖీ చేయడం జరిగింది. కనిగిరి, కొండాపురం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ వింజమూరు జరుగుతుంది. నిన్న ఒక బండి సీజ్ చేయడం జరిగింది. ఈరోజు తనిఖీల్లో ఇంకా చేస్తున్నాం. వీటిలో ఏమన్నా ఉంటే సీజ్ చేయడం జరుగుతుంది. అపరాధం ఏదన్నా ఉంటే సీజ్ చేయడం జరుగుతుంది.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు EMI కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.